హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి నేను ఇది సండే ఈవినింగ్ బ్లాగ్ అండి. మామూలుగా అయితే ఈరోజు నేను ఏదన్నా నీసు చికెన్ కానీ వట్టిసీలు కానీ అలా చేసేదాన్ని. ఈరోజు అయితే చేయలేదన్నమాట. ఎందుకంటే నేను పొద్దున వచ్చేసి రెడ్డెమ్మకు టెంకాయ కొట్టుకున్నాను అనమాట. అలా కొట్టుకున్నప్పుడు ఆ రోజు నీసు అయితే వండుకోమన్నమాట. ఇక్కడ వచ్చేసి కొబ్బరి నేను మొన్న తెప్పించినానండి. మామూలుగా సపరేట్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి ఒక్కరోజు కూడా నేను కొబ్బరి తెప్పియలేదనమాట. ఎందుకంటే నేను ఇలా ఇంట్లో టెంకాయ కొట్టుకుంటాం కదా పూజ గదిలో, అది ఎండబెట్టుకొని అదే వాడుకునేదాన్ని. కానీ ఈ మధ్య అసలు, ఈ మధ్య కాదు, 2-3 సంవత్సరాల నుండి 1 కేజీ కొబ్బరి తెప్పించింటాను అనమాట. అంత తెప్పిలేదనమాట కొబ్బరి, ఎప్పుడు అంత అవసరం పడలేదు. ఈ మధ్య ఇంకా కొంచెం టెంకాయ కొట్టడం కూడా తక్కువ అయిపోయింది. అందుకనేసి ఒక అర్ధ కేజీ ఏమో తెప్పించినాను. ఇంకా కొబ్బరి ఇలా కూరలలోకి ఒక చిన్నది తీసపోయి దంచాలని, అది రోట్లోనే సరిపోతుంది చిన్న ముక్క దంచాలని. అందుకనేసి నేను కొబ్బరి కానీ ఇలా అన్నీ పిల్లలు ఉండేదానికి కుదరదు అనేసి అన్నీ ఆడిచ్చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా సాయంత్రం రాత్రికి వచ్చేసి కర్రీ వచ్చేసి ఇది మామూలుగా ఇవి ఆర్టిఫిషియల్గా పండిస్తారు కదా పుట్టగొడుగులు అయితే, ప్యాకెట్ అయితే 50 రూపాయలు అని అయితే మా ఆయన ఊర్లోకి వచ్చింటే తీసుకున్నాడు అనమాట. ఇంకా కూరనే చేద్దాంలే అనేసి ఇంకా సాయంత్రానికి దాంట్లో మసాలా కొబ్బరి అన్నీ ఆడియాలన్నమాట. ఇక్కడ వచ్చేసి అవి కొంచెం పెద్దగా అంటే ఒక రెండు రెండు ముక్కల్లా అలా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఎంతమందికి ఇష్టం అండి, ఇవి మేము చేసుకోవడం కూడా తక్కువే అనమాట. రెడ్డెమ్మ కొండ పోయినాక కొన్ని కొన్ని వదిలేసుకోవాలండి. అవి పద్ధతులే కానీ తిండి కానీ ఏదైనా మన లైఫ్ స్టైల్లో కొంచెం మారిపోతుంది అనమాట. వాటిలో ఇదొకటి అనమాట. నేనైతే తినను, వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇలా వేస్ట్గా వచ్చిన కవర్లు కానీ అన్నీ పొయ్యిలో పెట్టేస్తాను అనమాట. ఇంకా పొద్దున్న సాయంత్రం పిల్లలకు నీళ్ళు పెట్టాలి కదా, వేస్ట్ కవర్లు అన్నీ దాంట్లో అయితే వెళ్ళిపోతాయి అనమాట. మంట పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి అవి నానబెడుతున్నాను అనమాట. కొంచెం లైట్గా మట్టిలాగా అనిపిస్తుంటే అలా మన మామూలుగా దొరుకుతాయి కదా మనకు పుట్టగొడుగులు, మాకు ఎక్కువ అండి. మా అన్న గొర్రెలకు పోతాడు కాబట్టి అక్కడ పుట్టల మీద అక్కడల్లా బాగుంటాయి అన్నమాట. ఈ కొంచెం వానల కాలం ఎండల కాలం ఎక్కువ అనమాట అవి. రెడ్డెమ్మ కొండ పోయినా అంటే అది కూడా మానేసినాను నేను తినకుండా. మా అన్న ఎక్కువ తీసుకొస్తాడు అనమాట. గుట్టకు గొర్రెలు కొండకు అందుకు పోతాయి కాబట్టి బాగా కనపడతాయి అనమాట. ఏమంటే మనము ఇప్పుడు అవన్నీ తెచ్చుకునే దానికి వీలు ఉండదు అనేసి ఇలా అవి తయారు చేస్తున్నారు అనమాట. అవి కొనుక్కొని తింటున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా కొబ్బరి అంతా సార్కి ఒక చిన్న ముక్క తీసిపోయి రోట్లో దంచాలంటే అది తొందరగా మెదగదు, చిన్నోడు ఏడుస్తూ అంటాడు, పని కాదులే అనేసి అంతా తరిగేసుకొని మిక్సీ పట్టుకుంటాను అనమాట. కొబ్బరి గట్టిగా మూత పెట్టేసుకున్నామంటే బాగుంటుంది. ఎప్పుడైనా కొంచెం కూరలలో వేసుకున్న కొబ్బరి కొంచెం ముక్కలు ముక్కలునే కలుస్తుంది అనమాట. అందుకనేసి నేను ఎప్పుడైనా అయిపోయినా అంటే వెంటనే ఇలా తరిగేసి పెట్టుకొని మిక్సీ ఆడించుకుంటాను. చెయ్యి అయితే కొబ్బరి కోసినప్పుడల్లా నేను చెయ్యి తెంపుకుంటానండి. అది ఎందుకో అది ఒక అలవాటు అయిపోయింది అనమాట. ఎంత తెంపుకోకూడదని జాగ్రత్తగా కోసినా చెయ్యి తెంపుకుంటాను అనమాట. నా చేతిలో గాజులు చూసినారా, వాటిని అయితే నేను కర్పూరం గాజులు అంటామన్నమాట. అవి ఆరెంజ్ కొంచెం గ్రీను, అవి ఎప్పుడో ఉంటే అవి అయితే వేసుకున్నాను అనమాట. ప్రస్తుతానికి మామూలుగా గాజులు అవి లేవన్నమాట సాదాటి, అందుకనేసి ఇవి నాకు పగిలిపోవడం కూడా తొందరగా పగిలిపోతాయి. ఎందుకంటే బట్టలు బాదుతాను అనమాట గబగబ పని కావాలనేసి, అందుకనేసి ఆ చేతులలో గాజులు ఎక్కువ పగిలిపోతాయి. ఈ కర్పూరం గాజులు తొందరగా కూడా పగిలిపోతాయి అనమాట. కొంచెం అవి గట్టితనంగా ఉండవు చేతిలో వేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కూరకన్నీ చిన్నోడు పెద్దోడు మా ఆయన సండే కదా ముగ్గురు సాయంత్రం ఇప్పుడు 5 అలా అయిందనమాట టైము, అందరు నిద్రపోతున్నాడు. నేను ఈ ఇంట్లో వాయిస్ అయితే తీయలేదనమాట, డైరెక్ట్ మాట్లాడినంటే ఆ ఇంట్లో కూలర్ వినిపిస్తుంది, కొంచెం వాయిస్ క్లారిటీ రాదులే అనేసి తర్వాత వాయిస్ ఇచ్చలే అనేసి మౌనంగా వంట చేసేసినాను అనమాట. ఇప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇవి శనగ పప్పులు కూడా ఎంచుకుంటున్నాను అనమాట. మామూలుగా శనక్కాయల పొడి కూడా నేను పక్కన మిక్సీ పట్టుకొని పులుసు కూరలలో వంకాయ పులుసు, ఉల్లగడ్డ పులుసు ఇలా ఉంటాయి కదా, వాటిల్లో వేసుకుంటాను అనమాట. అన్ని పౌడర్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరి మిక్సీ పట్టాను, ఇక్కడ శనక్కాయల పప్పుల పొడి కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. పులుసు కొంచెం చిక్కగా పడేదానికి కొంచెం శనక్కాయల పప్పుల పొడి వేసుకుంటాను అనమాట నేను పులుసు కూరలలోకి. అవన్నీ అయితే మిక్సీ పట్టేసినాను. ఇక్కడైతే ఇంకా అల్లము తెల్లవాయలు అదైతే పేస్ట్ అయితే ఆడిచ్చి పెట్టింది ప్రస్తుతానికి ఉందన్నమాట, అదే వేస్తున్నాను. ఇక్కడ కూరలోకి వచ్చేసి కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట. ఒక 3 విజిల్లకు పెట్టేసినామంటే తొందరగా అయిపోతుందని. బాగా తర్వాత వేగిన తర్వాత కొంచెము అల్లము తెల్లవాయి బాగా వేగిన తర్వాత టమోటా అండి. ఇక్కడ టమోటా బాగా కొంచెం మాగినేట అనమాట. కొద్దిసేపు అలా బాగా మగ్గబెట్టినాను అనమాట, బాగా మగ్గేసినాయి. తర్వాత ఉప్పు కారము ఇవన్నీ అయితే వేసేసుకుంటున్నాను. కొబ్బరి పొడి దీంట్లో నేను శనక్కాయల పప్పుల పొడి కూడా కొంచెం వేసినానండి, కొంచెం పులుసు చిక్కగా ఉంటుంది బాగుంటుంది అనేసి. కానీ మన నాటు మన మామూలుగా దొరికే పుట్టగొడుగులకు వీటికి చాలా తేడా అండి. అవైతే కొంచెం బంక బంకలాగా జారుతా భలే ఉంటాయి అన్నమాట. ఇవి అంత అనిపించవు, కానీ ఇవి పులుసు మరీ నీళ్ళ నీళ్ళ పెట్టుకున్నామంటే అంత కూర టేస్ట్ అనిపించదు, చిక్కగానే వేసుకోవాలనేసి. ఇంకా మా ఇంట్లో రెడ్డి వాళ్ళే కదా తినేసి అనేసి కొంచెం లైట్గా పులుసు పెట్టినాను అనమాట, ఎక్కువ ఏం పెట్టలేదు. ఇలా టమోటాలు 2 వేసి మసాలా అంతా వేసేసి కారం, నాకేందంటే కొంచెం కారం ఒక స్పూన్ వేసినానంటే మళ్ళీ కొంచెం వేసే అలవాటు అనమాట. ధనియాల పొడి అయినా కొంచెం వేసినా అంటే మళ్ళీ వేసేది అలవాటు అయిపోయింది అనమాట. ఉప్పు కానీ కొంచెం వేసినాక మళ్ళీ కొంచెం వేసాను అనమాట, సరిపోతుందో లేదా అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఒక 10 నిమిషాలు అలాగే చూడండి మగ్గబెట్టినాను బాగా. ఆ టమోటా కొంచెం వాటర్ వాటర్గా అయ్యే కొద్దీ అలా పులుసు అలా అయిపోయింది. ఒక గ్లాస్ అండి, ఒక గ్లాస్ కరెక్ట్గా గ్లాసే నేను వేసింది. ఇక్కడ వాటర్ వచ్చేసి వేసేసి కొంచెం ఒక 4 విజిల్లకు పెట్టినాను. కూర అయితే టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మా చిన్నోడైతే ఉత్త ఉత్తయే తిన్నాడు అనమాట పుట్టగొడుగులు. వాడు ఏంటంటే కొంచెం వెజిటేబుల్స్ బాగా తింటాడు అనమాట, పెద్దోడు పులుసు మాత్రమే తింటాడు. అవన్నీ చేసుకొని వంటకు అవన్నీ వేసాలకు చెమటలు కారిపోతున్నాయి చూడండి, అలా ఉందన్నమాట ఇంట్లో నా పరిస్థితి. సమ్మర్ అంతా అలాగే ఒక 3 విజిల్స్కి అయితే పెట్టేసినాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే అయిపోయిందనమాట. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా వచ్చిందనమాట.
ఇంకా మా పిల్లలకైతే పెట్టేస్తాను. వంట అయిపోయినా అంటే లేటే చేయనండి, పిల్లలకైతే పెట్టేస్తాను అనమాట. చూడండి, చిక్కగా పులుసు కూడా ఎక్కువ పెట్టలేదనమాట. మామూలుగా నాటు పుట్టగొడుగులు అయితే పులుసు పెట్టినా బాగుంటాయి. ఇవి మామూలుగా దొరికి పండించేటి కాదు కాబట్టి అంత టేస్ట్ అనిపించవు అనమాట. ఇలా చిక్కగా చేసుకుంటేనే బాగుంటుంది. అలా చేసేసి తీసేసినాను అనమాట. గిన్నెలోకి తీసేసి అవన్నీ ఆ సామాన్లన్నీ ఎప్పటికప్పుడు తోమేస్తాను అనమాట. అలా తీసేసి చూడండి ఎంత బాగా చేశాను, భలే నచ్చింది అనమాట. కర్రీ సూపర్ కుదిరింది ఈరోజు. ఇంతలా ఉండేటి ఎంత చిన్నగా అయిపోయినాయి చూడండి. పిల్లలకైతే అన్నం పెట్టేసినాను అనమాట, వాళ్ళకి తినిపించేయాలి. ఇదండి ఈరోజు నా సండే వ్లాగు, పుట్టగొడుగుల కూర అన్నం అనమాట రాత్రికి వచ్చేసి. నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో చాలా మందికి వెళ్తుందండి. అలా కూడా మీరు ఫేవర్ చేసినట్టు అవుతుందన్నమాట, కొంచెం మోటివేషన్ చేసినట్టు కూడా ఉంటుంది. Okay friends, bye bye, thanks for watching, bye friends.